అమ్మ (కవిత). ప్రాణాలనే పణంగా పెట్టి బోసినవ్వులు చూసి మురిసిపోయేది. మనమే తన ప్రపంచమవగా, తన ఇష్టాలు లక్ష్యాలే సమిధలవగా, మన భవిష్యత్తు ఆశ కోసం అనుక్షణం ఆరాటపడేది. మన కళ్ళలో సంతోషం కోసం ప్రతిక్షణం తహతహలాడేది. మనం తృప్తిగా తినటం కోసం లేని ఓపికను అవలీలగా తెచ్చుకునేది. నోటిదాకా తెచ్చుకున్న ముద్దని కూడా అతి తేలికగా మన నోటికి అందించగలిగేది. తనకేముందో లేదో చూసుకోకుండా మనకే సమస్తాన్ని త్యాగం చెయ్యగలిగేది. మన కోసమే అనుక్షణం ఆరాటపడేది అమ్మ. తను కనే కలలు అన్నీ మన ఉన్నతి కోసమే. తను పడే శ్రమ అంతా మన సంతోషం కోసమే. మాటలు వేయి ఎందుకు? మన మీదే ప్రాణాలు పెట్టుకున్న ఏకైక వ్యక్తి అమ్మ. మన సుఖమే ఊపిరిగా బతుకుతున్న ఏకైక వ్యక్తి అమ్మ. ఎన్ని కవితలు రాస్తే తీరుతుంది అమ్మ రుణం? ఎన్ని సంపదలు ఇచ్చి తీర్చుకోగలం కన్న రుణం? నువ్వు గౌరవిస్తే, అభిమానిస్తే ఆ వ్యక్తి ఒక్కడే సంతోషిస్తాడు. కానీ అమ్మను గౌరవిస్తే, అమ్మను అభిమానిస్తే భగవంతుడు కూడా సంతోషిస్తాడు.